Welcome to DY news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
lion's club ramayampet స్నేహబంధు ఆధ్వర్యంలో లయన్ సభ్యులు ఏ జగన్నాథరావు సహకారంతో వారి కుమారుడు ఆదిరాజు కృష్ణమోహన్ రావు సారథ్యంలో స్థానిక ఎస్సీ కాలనీ అంబేద్కర్ రోడ్లు శిథిలావస్థలో ఉన్న అంగన్వాడీ కేంద్రం 3ను పునర్నిర్మాణం చేసి ఈ రోజు medak జిల్లా గవర్నర్ లయన్ ఏ అమర్నాథ్ రావు చే ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ జిల్లా governor lion doctor TVP Chari, Siddipet region chairman lion Sanjay Kumar, club అధ్యక్షులు లయన్ వి దామోదర్ రావు, క్లబ్ కోశాధికారి లయన్ బి బాలరాజు, సభ్యులు G Krishnamurthy, A Balareddy, K Srinivasarao, P Srinivas Gupta, Tammela Ramesh, Hanumantharao, ramayampet club సభ్యులు ఏ రాజశేఖర్ రెడ్డి, తిరుపతి, ఇతర సభ్యులు, అంగన్వాడీ టీచర్స్, సిడిపిఓ మేడం మరియు పట్టణ ప్రజలు పాల్గొన్నారు.
ముందు పోండి,
సార్ ఇది చూడండి సార్ ఇది. ఓకే.
టీచర్ ఎవరు?
సుమన్ పిల్లలు పిల్లలు
తర్వాత రాజశేఖర్ కే medak జిల్లా నుంచి కాబోయే వీడీజీపీ.
సంవత్సరాలు అవుతుంది, 25 సంవత్సరాలు అవుతుంది.
కొంచెం బ్యాక్ జరగరా.
ఈరోజు ఈ ఒక మంచి కార్యక్రమానికి మన అంగన్వాడీ సెంటర్కి ఈ సెంటరు ఇంత మంచిగా అవ్వడం అనేది ఈ lion's club వాళ్ళకి అందరికీ కూడా నా తరపు నుంచి మరొకసారి అందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ramayampet ప్రాజెక్టులో మాకు 280 సెంటర్లు ఉన్నాయి, 7 మండలాలకు, 11 సెక్టార్లకు గాను. అయితే మేము చేగుంటలో కూడా సేగాల్ ఫౌండేషన్ ద్వారా చేగుంటలో కూడా అక్కడ ముందుకు రావడం జరిగింది. అక్కడ కూడా కొన్ని సెంటర్లకు నేను చేయించడం జరిగింది ఈ విధంగానే. కాబట్టి ఈ ramayampet ప్రాజెక్ట్కి మాకు హెడ్ క్వార్టర్లో ముఖ్యంగా మాకు ఇక్కడ లోకల్లో మున్సిపాలిటీలో మాకు 15 సెంటర్లు లోకల్లోనే రామాయంపేటలోనే ఉన్నాయి. వీటికి ప్లేస్ లేక ఒకటో రెండో సెంటర్లే, ఒక మాకు ఏడో సెంటరే ఓన్ బిల్డింగ్ ఉంది, మిగతాదంతా రెండో సెంటర్ ఏమో డబుల్ బెడ్రూమ్లో ఉండడం జరిగింది. మిగతాదంతా మాకు రెంట్లోనే ఉండడం ఉన్నాయి సెంటర్స్. కాబట్టి కొంచెము రెంట్ కూడా దొరకడం కూడా కొంచెం అట్లాంటివి కూడా ఉన్నాయి. సో ఇది మీరు ఓన్లీ స్కూల్స్ వాళ్ళకే కాకుండా మా అంగన్వాడీ సెంటర్కు సంబంధించింది ఇంకా మీరు ఏమైనా చేస్తే అంటే పూర్వ ప్రాథమిక విద్య 0 to 6 years childrens ఉన్నది పునాది అనేది ఒక ఇల్లుకు ఫస్ట్ పునాది ఎట్లానో సేమ్ అట్లాంటిది ఈ విద్య ఈ పిల్లలకి ఎవరిదైనా ఎక్కువ ఫౌండేషన్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందంటే ఫస్ట్ అంగన్వాడీ సెంటర్ నుంచే స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఫస్ట్ మా ప్రయారిటీ మీరు ఏంటంటే మా అంగన్వాడీ సెంటర్కు ప్రయారిటీ ఇస్తే ఇక్కడ నుంచి మనం మా అంగన్వాడీ టీచర్స్ కూడా మా దగ్గర కూడా సిలబస్ కూడా కరికులం కూడా చాలా మంచి కరికులము. మళ్ళీ ఇవి ఈ చిన్న పిల్లలకు వాళ్ళ చేసే సేవలు కూడా ఎంత హార్ట్ఫుల్గా చేస్తున్నారంటే చాలా హార్ట్ఫుల్గా చేస్తున్నారు అంగన్వాడీ టీచర్.
ఉపాధ్యాయ వర్గము, పుర ప్రముఖులు, విలేకరులు, ఈ విషయంలో ఈ సందర్భంగా నేను ఒక చిన్న విషయం చెప్పదలుచుకున్నాను. లయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్ ద్వారా వివిధ క్లబ్స్ చేసే కార్యక్రమాల్లో ఇది చాలా చిన్న ప్రోగ్రాం, కానీ అది మంచి ప్రోగ్రాము అని ఒక మాట అనుకున్నాం మనం. ఇప్పుడు మంచి అంటే అర్థమైంది, అక్కడ అవసరం ఉన్నది, అత్యవసరం ఉన్న ప్రోగ్రాం మంచి. ఎందుకంటే పిల్లలు వాళ్ళు ఎందుకు అంగన్వాడీస్ అని గవర్నమెంట్ పెద్ద ఎత్తున లేనప్పుడు, డబ్బు లేనప్పుడు కూడా ఇచ్చే మనసు ఉంటే ఇస్తాడు, తను బాధపడిపోయినా ఇస్తాడు. అటువంటి వారిని చేసి వీటికి తగిన సదుపాయాలు, కూర్చుండడానికి వసతి, సమయానికి టాయిలెట్ ఏర్పాట్లు, విద్య, మంచి వెంటిలేషన్, మంచి లైట్ ఇవి ఇచ్చి వాళ్ళని మీరు పెద్దగా చేసినట్టుంటే వాళ్ళకి కొన్ని వాల్యూస్ పెరుగుతాయి. మా లయన్స్లో లయన్స్ క్వెస్ట్ అని ఒక చిన్న ప్రోగ్రామ్ అని కాకుండా అవసరమైన ప్రోగ్రామ్ అని దీనికి మా గవర్నర్ గారు తన అమూల్యమైన సమయం ఇచ్చి ఇక్కడికి వచ్చినందుకు వారి ధన్యవాదాలు అర్పిస్తూ, మీకు అందరికీ ఈ సేవాభావం కలగాలని ఆశిస్తూ నేను
ప్రజెంట్ చేయండి.
అందరికీ శుభోదయం. నిజంగా చాలా చక్కటి కార్యక్రమం తీసుకున్నటువంటి Lions Club of Ramayampet Snehabandhu permanent ప్రాజెక్టులో భాగంగా Ramayampet అంగన్వాడీ నంబర్ 3 సెంటర్ శిథిలావస్థలో 3 సెంటర్ని అడాప్ట్ చేసుకుని దాన్ని కార్పొరేట్ స్థాయికి ఏమాత్రం తగ్గకుండా కార్పొరేట్ స్థాయికి తీసుకొచ్చినటువంటి స్నేహబంధు సభ్యులు, ముఖ్యంగా జగన్నాథరావు గారు మరియు వారి యొక్క కుమారులు కృష్ణమోహన్ గారికి హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా డైనమిక్ గవర్నర్ అమర్నాథరావు గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతూ, నిజంగా ఈ క్లబ్ ఈ కార్యక్రమం నా రీజియన్లో ఉండడం నాకు ఎంతో గర్వకారణంగా భావిస్తూ జగన్నాథరావు గారికి, వారి కుమారులు కృష్ణమోహన్ గారికి మరియు వారి మిత్ర బృందానికి, వారితో పాటు స్నేహబంధు సభ్యులందరికీ ఆ భగవంతుడు ఆయురారోగ్యేశ్వరుడు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you, thank you very much.
లయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్ అనేది ఒక అంతర్జాతీయ సంస్థ. దాదాపు 200 పైగా దేశాల్లో విస్తృతంగా సేవలు అందించడం జరుగుతుంది. సమాజ సేవనే, ఎక్కడ సేవ అవసరమో వాటిని నిర్వహించడమే ప్రధాన బాధ్యత. అందులో భాగంగా ramayampet స్నేహబంధు lion's club వారు ఈ జగన్నాథరావు గారు మరి వారి కుమారుడు కృష్ణ గారు ఈ పాఠశాల యొక్క, ఈ అంగన్వాడీ కేంద్రం యొక్క దుస్థితిని చూసి, ఒక బిల్డింగ్ యొక్క దుస్థితిని చూసి దాన్ని పిల్లలకు సమర్థవంతంగా తీర్చిదిద్దాలన్న ఒక సదుద్దేశంతో దీన్ని చేపట్టడం జరిగింది. దీన్ని ఒక మంచి పిల్లలకు ఆకర్షణీయంగా ఉండే విధంగా తీర్చిదిద్దినందుకు వారిద్దరిని కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఆ క్లబ్ అధ్యక్షులు దామోదర్ గారు, మిగతా మెంబర్లందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఏదైనా కూడా పునాదే ముఖ్యం. ప్రభుత్వ పాఠశాలలన్నీ బాగా ఉండాలంటే అంగన్వాడీ కేంద్రాలు బాగా నడవగలిగితే, పూర్వ విద్య బాగా నడవగలిగితే ప్రభుత్వ పాఠశాలలకు ఫీడింగ్ రావడం జరుగుతుంది. ఇక్కడ నుంచే స్ట్రెంగ్తన్ కావడం జరుగుతుంది. కాబట్టి ఈ పాఠశాలలనే ప్రభుత్వం కూడా ఇప్పుడు దీన్ని స్ట్రెంగ్తన్ చేయడం జరుగుతుంది. సో మా లయన్స్ క్లబ్స్ కూడా ఈ సంవత్సరము నేను డిస్ట్రిక్ట్ గవర్నర్గా ప్రభుత్వ పాఠశాలలకు అధిక ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. స్కూల్ సపోర్ట్ అనే కార్యక్రమాన్ని తీసుకొని దాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఇటీవలనే మా డిస్ట్రిక్ట్ లెవెల్లో జరిగిన ప్రోగ్రాంలో కూడా ఆడపిల్లలకు అందరికి కూడా, దూర ప్రాంతాల్లో వచ్చిన ఆడపిల్లలకు కూడా 50 విద్యార్థులకు సైకిళ్ళు డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. అందులో ఇది కూడా ఈ ramayampet స్నేహబంధు వారు తీసుకున్నటువంటి ఈ ప్రాజెక్టును నిజంగా జగన్నాథరావు గారు చెప్పినప్పుడు ఏదో అనుకున్నాను, కానీ ఇక్కడ వచ్చి చూస్తుంటే చాలా అద్భుతంగా అనిపిస్తుంది. దీన్ని పూర్తిగా దీని దిశానిర్దేశం రూపురేఖలే పూర్తిగా మార్చేసి పిల్లలకు పూర్తిగా ఆకర్షణ, గోడలో కూడా వారు నేర్చుకునే విధంగా అన్నింటిని కూడా మంచిగా రాసేసి దాన్ని తీర్చిదిద్దడం, టాయిలెట్స్ను కూడా మా పునర్నిర్మాణం చేసేసి వారికి ఆకర్షణీయంగా ఉన్నారు. దానికి సహకరించినటువంటి సుజాత గారికి, ఐసిడిఎస్ బృందాన్ని అంతా కూడా ఈ మనస్ఫూర్తిగా అభినందన తెలియజేయడం జరుగుతుంది. భవిష్యత్తులో వారు ఇంకా కొన్ని అంగన్వాడీ కేంద్రాల పునరుద్ధరణ కూడా వారు మా క్లబ్బు తీసుకుంటున్నందుకు మనస్ఫూర్తిగా వారికి అభినందనలు తెలియజేస్తున్నాం. డిస్ట్రిక్ట్ నుంచి కూడా కావాల్సినటువంటి సపోర్ట్ ఏదైనా కూడా మేము అందిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఇక్కడ ramayampetలో పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్, లయనిజం యొక్క అభివృద్ధికి విశేష కృషి చేసినటువంటి టీవీపీ చారి గారు ఉన్నారు. ఇక్కడ రాజశేఖర రెడ్డి గారు, మిగతా క్లబ్ రెండు క్లబ్స్ కూడా అద్భుతమైన సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఈ రెండు క్లబ్ యొక్క ప్రతినిధులను అందరినీ కూడా మనస్ఫూర్తిగా కనెక్ట్ చేస్తూ ఒక ఉద్యమ రూపంలో తీసుకొని ఒక ఐకానిక్ సిగ్నేచర్ ప్రాజెక్ట్గా దీన్ని చేపడతారని తెలియజేస్తూ వారిని మరోసారి అభినందనలు తెలియజేస్తున్నాను.
International Association of Lions Club 320D district governor A Amarnatharao గారు, మా రీజన్ చైర్మన్ గారు, మా ప్రెసిడెంట్ గారు, secretary, treasurer, past district governor మా చారి గారు, టీవీపీ చారి గారు, ముఖ్యులు అందరికీ కూడా నమస్కారం.
టీచర్లకు ముఖ్యంగా నమస్కారం, పిల్లలకు ఆశీస్సులు. 5 నెలల క్రితం ఒకరోజు ఇటు మా కొడుకు కృష్ణమోహన్ రావు ఈ ఏరియా చూడటం కోసం వచ్చినప్పుడు ఈ స్కూలు పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఇదంతా కూడా ఊడిపోయి ఎప్పుడు కింద పడుతుందో తెలియని పరిస్థితి. వర్షాకాలం వచ్చిందంటే నీళ్ళన్నీ ఇక్కడే ఉండేవి. అటువంటి పరిస్థితులు చూసి ఆయన చలించిపోయి నా దగ్గరకు వచ్చి, డాడీ ఏమన్నా చేద్దాం మనం అక్కడ అని అంటే, ఆయన నేను మా మిత్రులు కలిసి సిఎస్ఆర్ కింద కార్పొరేట్ వాళ్ళని కలుపుకొని వాళ్ళతో ఇది విన్నవించడం జరిగింది. వాళ్ళు చాలా అనుమానించారు, వీళ్ళు చేస్తారా చేయరా, ఎందుకంటే వాళ్ళకి చాలా చెడ్డ అనుభవాలు ఉన్నాయి. వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవటం, పనులు చేయకపోవటం, ఇవన్నీ జరిగింది. దాంతో అనుమానించారు. మేము కూడా చిన్నది 70,000 రూపాయల ప్రపోజల్ పెట్టాము. కానీ మా 70,000 రూపాయలని టీచర్ సుజాత గారు 3,15,000 రూపాయలకి పెంచారు. ఆమె నిజంగా ఆమెకి అభినందించాలి. ఎందుకంటే ఏదో నేను టీచర్ని ఏదో చేస్తున్నా అని అన్నట్లు కాకుండా, ఇది నా స్కూలు, వీళ్ళు నా పిల్లలు, నేను ఏదైనా చేయాలి అనే ఆ తపన తాపత్రయంతో ఈ స్కూల్ని 70,000 నుంచి 3,15,000 రూపాయలు ఇప్పుడు ఈ స్కూల్ ఖర్చు అయినాయి. ఇక్కడికి వచ్చారు, వచ్చి వాళ్ళు చూసి వెళ్ళారు. చూసి వెళ్ళి వెరీ రీసెంట్లీ వారం రోజుల క్రితం మా కృష్ణకి వాళ్ళు ఫోన్ చేసి, మేము ఇంకా 2 స్కూళ్ళు ఇస్తాము, ఇట్లాంటి స్కూళ్ళు ఎక్కడ ఉన్నాయో చూసి ఇంకా 2 స్కూళ్ళకి మేము శాంక్షన్ చేస్తాము, అయితే 3.5 వరకు కాకుండా మీరు కొంచెం తక్కువలో అయ్యేటట్టు చూడండి అని చెప్పి ఇంకో 2 స్కూళ్ళకి వాగ్దానం జరిగింది. సో ఈ సంవత్సరం మా డిస్ట్రిక్ట్ గవర్నర్ గారి ఆధ్వర్యంలో, వారి బ్లెస్సింగ్స్తో, వారి సహకారంతో కనీసం 3 అంగన్వాడీ సెంటర్లని ఈ స్థితిలోకి తీసుకురావాలి అని Lions Club of Ramayampet Snehabandhu తరఫున ఒక టార్గెట్ పెట్టుకున్నాము.
ఈరోజు ఒక పండుగ లాంటి వాతావరణం రామాయంపేటలో జరుగుతున్నది. నేటి బాలలే రేపటి పౌరులు. అంటే చిన్న పిల్లలకు ఏదైతే విద్య, మంచి విద్య అందిస్తామో వాళ్ళు పెద్దగా అయి ఉన్నత స్థాయికి పోతారు. అటువంటి ఇది శిథిలావస్థలో ఉన్న అంగన్వాడీ బిల్డింగ్ను మా మిత్రులు, మా సోదరులు జగన్నాథరావు గారు, వాళ్ళ కుమారుడు కలిసి దీనికి 3,25,000 పెట్టి దీన్ని మంచిగా చేసి దీన్ని పిల్లలకు ఆకర్షణీయంగా గోడలకు పెయింట్స్ వేసి అన్ని ఏబిసిడీలు అన్నీ రాసి చాలా అద్భుతంగా తయారు చేసారు దీన్ని. ఇటువంటి కార్యక్రమం ఎవరు చేస్తారంటే Lions Club of Ramayampet Snehabandhu.
మా డిస్టిక్లో నంబర్ 1 ప్లేస్కు రావాలి. మా గవర్నర్ గారి ఆశీర్వాదం మరియు రీజన్ చైర్మన్ గారి ఆశీర్వాదం, మా మిత్రులు, మా సార్ పాస్ట్ డిస్టిక్ గవర్నర్ గారి టీవీపీ చారి గారి ఆశీర్వాదం, మా సోదరుడు రాజశేఖర్ రెడ్డి, మా మిత్ర బృందం, వీళ్ళందరి సహకారంతో, మా పిఎస్టీల సహకారంతో, నా lion's club మిత్రుల సహకారంతో ఈ లయన్స్ క్లబ్ను నంబర్ 1 ప్లేస్లోకి తీసుకుపోయి ఆరోగ్య సమస్యలున్నా ఏ సమస్యలున్నా మా lion's club అనేది అక్కడ ఉంటుంది. ఎవరికి అందుబాటులో లేని వైద్యం మేము అందిస్తుంటాం. కార్పొరేట్ మేము ఏదైతే హాస్పిటల్లో పొందుతుంటామో కార్పొరేట్ వైద్యం కూడా మేము వాళ్ళకి అందిస్తుంటాం మాతోని సమానంగా. ఇటువంటి కార్యక్రమానికి మేము ముందుండి నడిపిస్తుంటాం. ఈ కార్యక్రమానికి మేము పిలవగానే వచ్చిన గవర్నర్ గారికి, ఆర్సీ గారికి, టీవీపీ చారి గారికి మరియు రాజశేఖర్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మేడం గారికి, సిడిపి మేడం గారికి మరియు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ అవకాశం మీ అందరి ఆశీర్వాదాలు ఉంటే మేము ఇంకెన్నో కార్యక్రమాలు చేసి ముందటి పోతాం.
మేడంకి,
మీ పిల్లల తల్లిదండ్రుల ఆశీర్వాదాలు మాకు ఉంటే మేము ఇంకా వందల కార్యక్రమాలు చేస్తాం, మా పెద్దల ఆశీర్వాదం ఉంటే అని మీ యొక్క మీడియా ద్వారా మనవి చేస్తూ thank you.
Latest update కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.